మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. ప్రధాని నరేంద్ర మోడీ భయపడుతున్నారా? నిజంగానే భయపడుతున్నాడా? ఈ విషయం చాలా ప్రస్ఫుటంగా, స్పష్టంగా ఇప్పుడు మొత్తం దేశమంతా అర్థమైంది. మొన్న రాజస్థాన్ ఎన్నికల ప్రచార సభలో ఆయన చల్లినటువంటి విద్వేషపు విషాగ్నులు చూస్తే ప్రజలందరికీ కూడా నరేంద్ర మోడీ భయంతో, ఆందోళనతో కంపిస్తున్నారా అనిపించింది అనమాట. ఎందుకు ఆయనకి ఇంత భయం? ఎందుకు ఇంత భయం పట్టుకుంది? ఒకటి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వేరు, బీజేపీ వారు చేస్తున్నటువంటి ప్రచారం వేరు అనేటటువంటిది ఈ మధ్య జరిగినటువంటి అన్ని సర్వేల ద్వారా ప్రజలకు అర్థమైపోయింది. బీజేపీ అన్న ఎప్పుడు కూడా రామ మందిరము, రాముడు, అయోధ్య, CAA, NRC, article 370, Kashmir, చొరబాటుదారులు, పాకిస్తాను, చైనా, ఇట్లా అన్నమాట. అంతేగాని ఉద్యోగాలు, ఉద్యోగాల రూపకల్పన, యువకులు, యువతీ యువకుల సమస్యలు, మహిళలు, వాళ్ళ అభివృద్ధి, మహిళల సాధికారత, అధిక ధరలను అరికట్టడం, అవినీతిని అరికట్టడం, ఇట్లాంటివి ఏవి కూడా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ప్రచారంలో ఉండవు ఈ అంశాలన్నీ కూడా. సో ఈ విషయాలన్నీ కూడా ఈ మధ్య ఈ డిజిటల్ యుగంలో ప్రజలందరికీ కూడా, సామాన్య మానవుడికి కూడా అర్థమవుతుందన్నమాట. ఇదొక ఆస్పెక్టు. ఇంకొకటి, 7 దశల్లో ఇప్పుడు సాధారణ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. మొదటి దశ ముగిసింది. మొదటి దశ ముగిసిన వెంటనే మన అందరికంటే కూడా ఎక్కువగా ఇంటర్నల్ రిపోర్టు అధికారంలో ఉన్న వాళ్ళకి అందుతుందన్నమాట. వాళ్ళకి ఇంటెలిజెన్స్ వర్గాలు అంత పకడ్బందీగా ఉంటాయి కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా కూడా ఏమీ వారికి ప్రతికూలంగా, వ్యతిరేకంగా ఎలాంటి వ్యాఖ్యానాలు రావు, చర్చలు జరగవు, ఏమీ జరగవు. కానీ ఇప్పుడంతా ఇండిపెండెంట్ జర్నలిజం అనేది చాలా బలంగా ఉంది కాబట్టి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అంతే బలంగా ఉంది. సో ఇండిపెండెంట్ జర్నలిస్టులు చేస్తున్నటువంటి సర్వేలు, ఇండిపెండెంట్ సంస్థలు చేస్తున్నటువంటి సర్వేల ద్వారా అర్థమవుతుంది ఏమిటంటే బీజేపీ పరిస్థితి ఏం బాగోలేదు, ఈసారి 400 సీట్లు, అబ్కీ బార్ 400 బార్ అని అంటున్నారే, అలాగే ఏమి పప్పులేమి ఈసారి ఉడికేలా లేదు, పరిస్థితి కొంచెం డమాడోలుగా ఉంది, ఉల్టా అయ్యేలా ఉంది అని మొదటి దఫా ఎన్నికల్లోనే వారికి చాలా వరకు అర్థమైపోయిందనమాట. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలంటే ఏదో ఒకటి ఎప్పుడూ ఉండేటటువంటి ట్రంప్ కార్డు, అదే ముస్లిం మైనారిటీ కార్డు బయటకు తీశాడు మోడీ. ఏమన్నారండి? 4 విషయాలు చెప్పాడు. నాలుగే నాలుగు విషయాలు ఇక్కడ మనం నిజంగా 140 కోట్ల మంది భారతీయులు నివసించేటటువంటి ఈ దేశానికి నేతృత్వం వహించే ప్రధాని నోట రావాల్సినటువంటి మాట కాదు అలాంటి మాటలు మాట్లాడాడు ఆయన. ఈ దేశంలో ఉన్న సంపద అంతా కాంగ్రెస్ వాళ్ళు వస్తే ముస్లింలకు కట్టబెట్టేస్తారు అనేది నిజమే.
కాంగ్రెస్ వాళ్ళు మేనిఫెస్టోలో మేము ముస్లింలకి సంపద కట్టబెడతామని చెప్పలే. ఆర్థికంగా, సామాజికంగా వెనకబడినటువంటి కులాల సెన్సెస్ నిర్వహిస్తాము, సర్వే చేస్తాము, అదనంగా ఉన్నటువంటి అదనపు సంపద ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా మార్జినలైజ్డ్ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే అవకాశాలకి, ఆర్థిక స్థితిగతులకు, ఈ భూమికి అన్నిటికీ దూరంగా ఉన్నటువంటి ఈ marginalised sections, ST, SC, minority, బలహీన వర్గాలు అందరికీ కూడా ఎవరైతే ఉన్నారో, భూమి లేని నిరుపేదలు, దిక్కు మొక్కు లేక అల్లాడేటటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనపు సంపదను పంచిపెడతా ఉన్నారు. దాన్ని ఈయన ముస్లింలకి పంచిపెడతారన్నారు. అవును, మరి ఆయన భయపడతాడు. ఎందుకు భయపడ్డు? ఆయన మరి సంపద అంతా తీసుకెళ్ళి కుబేరులకు కదా పంచిపెట్టేది, సామాన్యుడికి కాదు కదా. కొంపదీసి వీళ్ళందరూ తీసుకెళ్ళి నేను మా మిత్రులైనటువంటి కార్పొరేట్ కంపెనీలకు కదా నేను పంచిపెట్టాలి, ఈ సంపదను తీసుకెళ్ళి వాళ్ళందరికీ పంచిపెడతానంటున్నారు ఏమిటని ఆయన భయపడి ఉంటాడనమాట. నిజంగా భయపడటానికి కారణం అదే. ఈ 10 ఏళ్లలో మీరు లెక్కలు తీసి అందరూ చెప్తున్నారు, బ్రిటిష్ వాళ్ళ కాలంలో కంటే ఈ 10 ఏళ్లలోనే 1%గా ఉన్నటువంటి కుబేర్లు దాదాపు 22 మంది ఉంటారు, రాహుల్ గాంధీతో సహా మొత్తం అందరూ కూడా బాగా ఊది మరీ చెప్తున్నారన్నమాట. 1%గా ఉన్న వాళ్ళ చేతుల్లో 77-70% మంది జనాభాకు ఉండాల్సినటువంటి సంపద అంతా కూడా 1% కుబేర్ల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ 10 ఏళ్లలోనే ఎక్కువగా కుబేర్లు మరింత మరింత మరింతగా కుబేర్లు అయిపోయారు. సామాన్య మానవుడు మరింత మరింత మరింతగా కునారిల్లిపోయాడు. సగటు ఆదాయం సామాన్యుడిది పడిపోయింది. ఇది వాస్తవం. మరి నిజంగా ఆయనకి భయం కలుగుతుందా అంటే, మరి తమ ప్రాణమిత్రులైనటువంటి కార్పొరేట్లకు కాకుండా సామాన్యుడికి పంచుతున్నారంటే, ఆస్తి పంచుతామంటున్నారంటే భయపడ్డా. మరి ఇంకొక మాట అన్నాడు, వీళ్ళందరూ అంట వస్తే మీ మెడల్లో, ఓ తల్లుల్లారా, అక్క చెల్లెళ్ళారా, మీ మెడల్లో మంగళసూత్రాలను కూడా మిగలనివ్వరు వీళ్ళు. వీళ్ళు అంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు లేదా ప్రతిపక్షాల వాళ్ళు, వీళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళన్నీ తీసుకెళ్ళి అంటే ఆ బంగారాన్ని అంతా తీసుకెళ్ళి ముస్లింలకి ఇస్తారంట. ఎక్కడైనా ఇంత ఇంత దారుణమైనటువంటి, ఇంత హేయమైనటువంటి, రెచ్చగొట్టేటటువంటి విద్వేషపూరితమైనటువంటి భాషని ఒక ప్రధానమంత్రి వాడతారా అండి? ఆయన వాడాడు. మరి election commission ఉంది కదా, అదేం చేస్తుందండి? తమాషా చూస్తున్నారా? చిన్న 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 విషయాలకే election commission నోటీసులు ఇవ్వడము, హెచ్చరికలు చేయడము, ఆదేశాలు జారీ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు కదా. మరి ఆయన, ఎందుకంటే ఆయన ఏం చేయలేరు, ఆయన నియమించినటువంటి వాళ్ళే.
ఆయన ఆదేశించినటువంటి వాళ్ళే, ఆయన కనుసన్నల్లో మెలిగేటటువంటి వాళ్ళే, ఎలక్షన్ కమిషనర్ని నియమించేటటువంటి ఆ అధికారాన్ని తన గుప్పిట్లో ఆయన పెట్టుకున్నాడు. కాబట్టి ఆయన చేత నియమించబడినటువంటి ఆయన అనుయాయులైనటువంటి దాసానుదాసులైనటువంటి ఎలక్షన్ కమిషనర్లు ఆయన ఏం చేస్తారు ఏమో. కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళారు, ఎలక్షన్ కమిషనర్కి ఫిర్యాదు చేశారు. ఎక్కడ మేము చెప్పామో చెప్పండి, ఈ ముస్లింలకి ఈ దేశ సంపదను తీసుకెళ్ళి రాసి ఇచ్చేస్తామని ఎక్కడ చెప్పామో చెప్పండి అని వాళ్ళు అడుగుతున్నారనమాట. చెప్పమానండి. అయినా మంగళసూత్రం విలువ ఒక హిందూ మహిళకు తెలుస్తుంది, కానీ ఆ మంగళసూత్రం విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ మాట మాట్లాడతారా ఏమో. ఇంకొక విషయం ఏంటంటే, ఇదంతా కూడా ఈ సంపద అంతా తీసుకెళ్ళి చొరబాటుదారులకు ఇచ్చేస్తారంట. అసలు ఇది నవ్వాలా ఏడవాలా కూడా అర్థం కాదు. చొరబాటుదారులు అంటే విదేశాల నుండి మన దేశంలోకి చొచ్చుకొచ్చేటటువంటి వాళ్ళు, మన దేశాన్ని ఆక్రమించాలనుకుంటున్నటువంటి వాళ్ళు, మన దేశ భూభాగాన్ని ఆక్రమించుకొని మన దేశాన్ని మళ్ళీ తిరిగి బానిసత్వంలోకి నెట్టేయాలనుకుంటున్న వాళ్ళు, వాళ్ళు చొరబాటుదారులు, ఇంట్రూడర్స్, వాళ్ళకి ఈ సంపదని ఇచ్చేస్తారంట. ఎక్కడైనా ఉందండి. ఒక పక్క చైనా వాడు దేశంలోకి చొరబడుతుంటుంటే తమాషా చూస్తున్నాడు, అందరూ ప్రతిపక్షాలతో సహా అందరూ గగ్గోలు పెడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది. ఆయన నిజంగా భయపడుతున్నాడా అంటే నిజంగానే భయపడుతున్నాడు. మరి చైనా లాంటి వాళ్ళు వచ్చి మన దేశంలోకి చొచ్చుకొస్తున్నారా బాబు అని హెచ్చరిస్తున్నా సరే ఆయన నిమ్మకు నీరెత్తి ఊరుకుంటున్నాడే, వీళ్ళేమో అడుగుతున్నారే, అందుకని భయపడి ఈ మాట కూడా అన్నాడనమాట. ఇట్లాంటి మాటలు. ఇంకొక మాట ఆయన మాట్లాడాడు, ఈ కాంగ్రెస్ వాళ్ళంట అర్బన్ నక్సలైట్లు అంట. ఏమన్నా అర్థమైందా? నక్సలైట్లు ఎక్కడా, కాంగ్రెస్ ఎక్కడా? ఒకప్పుడు Congress party వాళ్ళే కదా నక్సలైట్లని మరి వాళ్ళని అణిచివేయడానికి వాళ్ళ మీద చాలా దమననీతిని ప్రదర్శించి చాలా చాలా చరిత్రలో చాలా జరిగినాయి కదా. అయితే ఒక విషయం మాత్రం మనం చాలా సంతోషించాల్సింది ఏంటంటే, ఈ దేశంలో ఎవరైతే కుబేరుల దగ్గర సంపద పోగుపడిపోయిందో, అదనపు సంపద ఏమైతుందో అది సామాన్యులకు అందరికీ పంచాలని చెప్పేది నక్సలైట్లు, మావోయిస్టులు, కమ్యూనిస్టులు, సెక్యులరిస్టులు అందరూ చెప్పేటటువంటి మాట అన్నమాట. సో చెప్పకనే చెప్తున్నాడు, అంగీకరిస్తున్నాడు అన్నమాట మన ప్రధానమంత్రి మోడీ గారు. నేను ఈ పని చేయలేనయ్యా, ఈ అదనపు సంపదను కానీ కుబేర్ల దగ్గరకు పోయే సంపదను కానీ వీళ్ళు పంచిపెడతారు అని చెప్పేసి అంగీకరిస్తున్నాడు అనమాట. అలాగ అంగీకరించడం ఇష్టం లేక లోపలేదో భయపడుతూ ఈ మాటలు అన్నాడు. ఇవన్నీ కాదండి, ఇవన్నీ కాదు, చాలా సర్వేలు చెప్తున్నది ఏమిటయ్యా అంటే, ఈసారి బీజేపీకి దాని కూటమి అయిన ఎన్డీఏ కూటమికి 400 కాదు కదా, 264 సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు. ఓనుగా మెజారిటీ సంపాదించుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి కంఫర్టబుల్ మెజారిటీ సంపాదించే అవకాశం లేదు అని చెప్పి అనేక ఇంటర్నల్ సర్వేల ద్వారా అర్థమవుతుంది, ప్రచారం అవుతుంది. ప్రధాని గారి ఆందోళనకి, భయానికి అసలైన కారణం ఇదన్నమాట. మరి ఎంత భయపడుతున్నప్పటికీ కూడా ఆయనకి ఎవరు ఈ ఆపద, రాబోయే ఆపద నుంచి కాపాడేది ఎవరు? రాముడు. మరి రాముడు కాపాడాలి కదా, రాముడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటే సరిపోయేది కదా. కానీ ముస్లింల మీద పడ్డాడనమాట. ఎంతకాలం ఈ ప్రజలు ఇట్లాంటి విద్వేష రాజకీయాలను సహిస్తారు? ఎంతకాలం ఈ విధమైనటువంటి, అంటే మనుషుల మధ్య, మానవ సమూహాల మధ్య ఉన్నటువంటి సామరస్యాన్ని దెబ్బతీసి, వాళ్ళలో ఉన్నటువంటి మమతానురాగాల్ని, మానవ బంధాలని దెబ్బతీసి తమ స్వార్థ రాజకీయాల్ని గడుపుకోవాలనుకునేటటువంటి ఇలాంటి రాజకీయ నాయకుల విద్వేష ప్రచారాలని ఎంతకాలం ఈ మనుషులు సహిస్తూ ఊరుకుంటారు, మౌనంగా చూస్తూ ఊరుకుంటారు, అర్థం చేసుకుంటారు? అర్థం చేసుకొని ఏం చేయాలో ఒక అవకాశం అయితే, ఒక టైం అయితే వచ్చింది. వాళ్ళు అదే పని చేస్తారు ఈ ఎన్నికల్లో. మిత్రులారా, అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, మీ కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.